అన్నారు సార్ మేము ధర్నా చేశాము ఢిల్లీలో అన్నారు మేము రాలేదు అన్నారు సార్ ధర్నాకు మేము రాలేస్తారే మరి రాహుల్ గాంధీ గారు రాలేదు మల్లికార్జున ఖార్గే గారు కూడా రాలేదు కదా సార్ అంటే వాళ్ళు కూడా ఇది ధర్నా కాదు డ్రామా అనుకున్నారు సార్ ఎందుకు సార్ మరి అధ్యక్ష నిజంగా చెప్పాలంటే డిక్లరేషన్ కాదు అధ్యక్ష డెడికేషన్ కావాలి మేము ఒకటే అంటా ఉన్నాం అధ్యక్ష ఒకటే గవర్నమెంట్ ఐదు గొంతులతో మాట్లాడితే కరెక్ట్ కాదు మీరు కన్ఫ్యూజ్ అయ్యి అందరినీ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం కాదు డెడికేషన్ తో పనిచేయండి శాస్త్రీయంగా పనిచేయండి మేము సిన్సియర్ గా ఒకటే కోరుతా ఉన్నాం సార్ ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇస్తలేరు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇయ్యాలంటారు ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఎమ్మెల్యే గారు ఇప్పిస్తారా సరే ఎక్కడైనా దేశం ఇది మాకు తెలియదా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అడితే ఇస్తారు యాభై రెండు సార్లు ఢిల్లీకి పోయినారు ముఖ్యమంత్రి గారు యాభై రెండు సార్లు పోయినారు ఇరవై నెలల రికార్డు సార్ ఇది మరి యాభై రెండు సార్లు పోయి ముఖ్య ప్రధానమంత్రి గారిని చాలా సార్లు కలుస్తారు మొన్ననే చీఫ్ సెక్రటరీ గారిది అది కాదండి రిపీట్ రిపీట్ చేసుకుంటే అదే మాటలు మాట్లాడుతున్నారు మీరు రెండు మూడు సూచనలు అన్నారు ఒక సూచన మొత్తం డైవర్ట్ చేస్తున్నారు ప్లీజ్ సార్ ఈ సమస్య తేలాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు రెండే మార్గాలు ఉన్నాయి సార్ ప్రధానమంత్రి గారి దగ్గరికి అఖిలపక్షం తీసుకో పొమ్మనండి ముఖ్యమంత్రి గారిని మా పార్టీ నుంచి కూడా వస్తాం తప్పకుండా మా పార్టీ స్టాండ్ ఇక్కడ చెప్తున్నాం క్లియర్ గా వీఆర్ ఇన్ సపోర్ట్ ఆఫ్ దిస్ బిల్ అని చెప్తున్నాం రెండోది సార్ ఏదైనా చేయాలి పని అంటే డెడికేషన్ ఉండాలి సార్ ఇతర డిక్లరేషన్లతో కాదు ఆ రోజు కేసీఆర్ గారు నేను ఆంధ్రప్రదేశ్ నుంచి పోతున్న ఢిల్లీకి తిరిగి తెలంగాణలోనే కాలు పెడతా అని చెప్పిపోయింది సాధించింది ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చిత్తశుద్ధి ఉంటే సార్ వారు కూడా డిసిషన్ తీసుకోవాలా చెప్పాలా మరి బీసీ బిల్లు సాధించడం లేకపోతే నేను మళ్ళీ ఢిల్లీ ఢిల్లీకి హైదరాబాద్ హైదరాబాద్కి రానని చెప్పి అక్కడ కూర్చోమనండి జనతర మాత్రంలో ఆవరణ తీసు చేయమనండి మేము వద్దున్నావా సార్ కూర్చోమనండి గట్టిగా